తటిత్వంతం శక్త్యా తిమిరపరిపంథి స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణద్ధేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకశరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం. ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. మన శరీరంలో ఉన్నటువంటి చక్రాలు యోగులకు మాత్రమే కనిపించేటువంటి ఆ చక్రాలలో స్వాధిష్టాన చక్రము, ఆజ్ఞాచక్రము, విశుద్ధ చక్రము, అనాహత చక్రాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మణిపూర చక్రం గురించి తెలియజేస్తున్నారు. ఈ మణిపూర చక్రంలో ఉన్నటువంటి శివశక్తుల నిద్రని అమృతాంబ, అమృతేశ్వరుడు అని చెప్తారు. ముందర శ్లోకంలో స్వాధిష్టానంలో అగ్నిచక్రం వలన సమస్తమైనటువంటి ప్రపంచాన్ని దగ్ధం చేసేసిన తర్వాత అమ్మవారు తన యొక్క చల్లని చూపులతోటి మళ్ళీ చల్లదనం కలిగించి సృష్టి చేస్తుంది అనే విషయం అక్కడ తెలుసుకుందాం. ఇక్కడ ఏ విధంగా చల్లదనాన్ని కలిగిస్తుందో చూస్తాం. తటిత్వంత్యం శక్త్యా తిమిర పరిపంథి స్ఫురణయ. ఈ శ్లోకంలో పరమేశ్వరుని మేఘంగాను పరమేశ్వరిని మెరుపుగాను చూస్తాం. మణిపూర చక్రంలో ఈ విషయాన్ని ముందరే తెలుసుకుందాం. తామిశ్రలోకం అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం కనుక మణిపూర చక్రంలో చీకటి ఉంటుంది. తిమిర పరిపంథి స్ఫురణము అంటే చీకటికి శత్రువై దాన్ని తొలగించేటువంటి ప్రకాశము మెరుపు. ఆకాశంలో బాగా మబ్బులు వేసేసి విపరీతమైన చీకటి అయినప్పుడు ఆ చీకటిలో కనిపించే ఒక్క మెరుపు తీగ ఏ రకంగా ప్రకాశాన్ని కలిగిస్తుందో ఆ విధంగా పరమేశ్వరుడు మేఘములా ఉంటే అమ్మవారు మెరుపులా ఉండి చీకటిని తొలగించే ప్రకాశంతో ఉంటుందిట. ఇంకా స్ఫురన్ నానారత్నాభరణ పరిణద్ధేంద్రధనుషం అంటే మేఘం ఉన్న చోట ఆకాశంలో ఇంద్రధనస్సు ఏర్పడుతుంది. ఇంద్రధనస్సు సప్తవర్ణాత్మకం కదా, అందువలన అమ్మవారు ప్రకాశించేటువంటి అనేక రకములైనటువంటి రత్నాభరణాలన్నీ ధరించింది కనుక అనేక రంగుల రత్నాలతో ఆభరణాలు ప్రకాశిస్తున్నాయి. ఆ ఇంద్రధనస్సులో అమ్మవారి యొక్క ఆభరణాలన్నీ ప్రతిఫలించి ఇంద్రధనస్సు కనిపిస్తోంది. అంటే అమ్మవారి యొక్క ఆభరణం యొక్క కాంతులతో ఇంద్రధనస్సు ఏర్పడింది అని చెప్తారు. ఇంకా తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం అంటే ఆ మేఘము మణిపూర చక్రమే ముఖ్యమైన ఆశ్రయంగా ఉంది కనుక మణిపూర చక్రము ఉదకతత్వం కలిగి ఉంది కనుక ఇక్కడ ఇదే విషయాన్ని మనం కమపి మణిపూరం అని 9వ శ్లోకంలో తెలుసుకుందాం. మేఘము అంటే శ్యామము అంటే శ్యామల వర్ణము అంటే నల్లగా ఉన్నటువంటి ఆ మేఘము, కమపి అంటే అనిర్వచనీయమైనది. ఈ మేఘం ఈ రంగులో ఉంది, ఈ రకంగా ఉంది అని దాన్ని నిర్వచించలేమని చెప్తున్నారు. అంటే ఇటువంటిది అని వివరించి చెప్పలేను కనుక గొప్ప మహత్వం కలిగింది. ఇక్కడ మేఘము అంటే మేఘరూపుడైన శివుడు. మనకు ఒక భావన కలిగి ఉండాలి వాటికి.
మేఘము, శివుడు, అందులో ఉండేటువంటి ఇంద్రధనస్సు, అమ్మవారి యొక్క ఆభరణాల యొక్క కాంతులు, ఆ ఇంద్రధనస్సు ముందు వచ్చినటువంటి ఆ మెరుపు అమ్మవారి యొక్క శక్తి. ఇంకా నిషేవే వర్షంతం హర మిహిరతప్తం త్రిభువనం అంటే ఈశ్వరుడు అనే ఇక్కడ మార్తాండు అంటే సూర్యుడు అనే అర్థంలో సూర్యుడి చేత తప్పింపబడుతున్నాడు. అంటే స్వాధిష్టానాగ్ని చేత లోకాలు దగ్ధమవుతున్నాయని పార్వతీ పరమేశ్వరులు మణిపూరంలో జలాన్ని ఉత్పత్తి చేసి స్వాధిష్టానాగ్నిని మేఘరూపంలో తడిపి శాంతింపజేస్తున్నారు. ఇది మనం ఒక్కసారి ఆలోచిస్తే ఎండలు బాగా ఎక్కువగా ఉన్న తరువాత ఖచ్చితంగా వర్షాలు పడతాయి. అంటే స్వాధిష్టానంలో ఉన్నటువంటి అగ్ని యొక్క ఆ శక్తికి, అగ్ని యొక్క తాపానికి తట్టుకోలేక ఈశ్వరుడు మేఘంగా మారి వర్షాన్ని కురిపిస్తాడు. కనుక ఈశ్వరుడు మేఘంగా ఉన్నాడు. శక్తి చీకటిని పోగొట్టే కాంతితో మెరుపులా ఉంది అమ్మవారు. దేవి ధరించే నానారత్నాభరణ కాంతులు ఇంద్రధనస్సు వలె ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి మేఘరూపుడైనటువంటి ఆ శివుడిని, అమ్మవారిని స్తోత్రం చేయాలని శంకర్లు తెలియజేస్తున్నారు. ఈ శ్లోక పారాయణం చేసినట్లయితేట మనకి యొక్క స్వప్నములో ఏదైతే కోరుకుంటామో దాని దర్శనం కలిగేటువంటి భాగ్యం కలుగుతుందట. ఇంతటి అద్భుతమైనటువంటి శ్లోకాలని శంకరులు మనకు అందించినందుకు మనఃపూర్వకంగా నమస్కరించుకుంటూ శ్రీమాత్రే నమః.